అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నిన్న తెలంగాణ హైదరాబాద్ నుంచి ఒక సహోదరులు ఒక ప్రశ్న అడగడం జరిగింది. మనం ఖుర్బానీ ఇచ్చేటువంటి పుణ్యాలు ఆడవారికి కూడా లభిస్తాయా అఫ్రోజ్ భాయ్ అని చెప్పి. ఈ ప్రశ్నకు జవాబు స్వయముగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లమే తెలియజేశారు. హజరత్ అస్మా రదియల్లాహు తఆలా అన్హా ఒకసారి ప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి సన్నిధిలో వచ్చి ఇలా ప్రశ్నించారు. ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నేను ముస్లింల స్త్రీల తరపు నుండి తమరి సన్నిధికి వచ్చాను. నిస్సందేహముగా అల్లాహ్ తమరికి సమస్త స్త్రీ మరియు పురుషుల కొరకు ప్రవక్తలుగా చేసి పంపి ఉన్నాడు. అందువలనే మా ఆడవారందరూ కూడా మీ పట్ల విశ్వాసం ప్రకటించారు. కానీ మా స్త్రీలు ఎల్లప్పుడూ ఇంటి పనుల్లో నిమగ్నమై ఉంటారు. వారెల్లప్పుడూ పరదాలోనే ఉంటారు. మరియు పురుషులు మంచి కార్యాలయందు, ఇస్లాం ఇతర ధర్మ కార్యాలయందు, జమాత్తో నమాజ్, అలాగే రోగులకు సేవలు, అలాగే జనాజాలో పాల్గొనడం, అలాగే ధర్మ ప్రచారం చేయడం, ఇలాంటి ఎన్నో పనుల్లో వారు ప్రయాణాలు చేస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, పాల్గొంటూ ఉంటారు. ఓ దైవ ప్రవక్త, మరి వారు బయటకు వెళ్ళి పుణ్యాలు సంపాదించుకుంటున్నారు, మేము ఇంట్లోనే ఉంటున్నాము, వారి కోరికలు తీరుస్తున్నాము, వారి యొక్క బిడ్డలను మా గర్భంలో మోస్తున్నాము, వారి ఆహార పానీయాలన్నీ కూడా సమకూరుస్తున్నాము, మరి మాకు పుణ్యాలు లభించవా అని అడిగారు. అప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఏ యొక్క స్త్రీలైతే తన భర్తకు విధేయత చూపుతూ, తన భర్త పట్ల చక్కగా ప్రవర్తిస్తూ, తన భర్త యొక్క ఇష్టాన్ని తెలుసుకొని నడుచుకుంటుందో మరియు తన భర్తకు ఇష్టమైన పనులు చేసి అతని మెప్పుని పొందుతుందో, అలాంటి స్త్రీలకు తమ భర్తలకు ఎన్ని పుణ్యాలైతే లభిస్తున్నాయో అంతే పుణ్యాలు వారి భార్యలకు కూడా లభించును. హజరత్ అస్మా రదియల్లాహు తాలా అన్హా గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఈ సమాధానము విని చాలా సంతోషపడి మనస్తృప్తిగా తమ ఇంటికి చేరిరి. సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. మగవారు ఎన్నైతే బయటకు వెళ్ళి మంచి పనులు చేస్తారో వాటిలో భాగం ఆడవారికి కూడా లభిస్తుంది. అయితే ఇక్కడ నిబంధన ఒకటి చెప్పారు ప్రవక్త వారు. ఏమిటి అంటే, భార్య మాత్రం భర్త యొక్క ఇష్టాన్ని తెలుసుకొని ప్రవర్తించాలి, భర్తను సంతోషపెట్టే విధంగా ప్రవర్తించాలి అని చెప్పి. అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఒక్క పైసా కూడా మీకు ఖర్చు ఉండదు, కేవలం మాకు సపోర్ట్ లభిస్తుంది అంతే. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా పెద్ద జంతువులో కుర్బానీ భాగం తీసుకోవాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారికి కాంటాక్ట్ చేయండి. ముదస్సిర్ గారి నంబర్ 8332932972. మీరు ఏదైతే కుర్బానీ యొక్క భాగం తీసుకుంటారో ఆ మాంసాన్ని అంతా పేదవారిలో పంచిపెట్టడం జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైర్.